అందరికీ నమస్కారం. ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్ పేపర్ 4 వాస్తుశాస్త్రంలో మనం ఇప్పుడు చాప్టర్ 1 క్షేత్ర పరిజ్ఞానం అనే అంశంలో భూ పరీక్ష దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భూమి పరిసరాలు గృహంలో నివసించే వారికి సర్వశ్రేయస్సులు కలగడానికి శాస్త్రవేత్తలు గృహ నిర్మాణానికి మొదట భూ పరీక్ష చేయాలని తెలిపారు. భూమిని ఉత్తమ, మధ్యమ, అధమ గుణాలు కలిగి ఉంటుంది. దీనిని తెలుసుకోవడానికి కొన్ని పరీక్షలు చెప్పబడ్డాయి. అందులో ముఖ్యమైనవి ఇవి. గృహ నిర్మాణానికి స్థలాన్ని స్వీకరించే ముందు పరిసరాల ప్రభావాన్ని గమనించాలి. గృహ నిర్మాణ స్థలం 4 దిశల యందు గల ప్రకృతి మనకు ఆహ్లాదం, ఉత్సాహం కలిగించేదిగా ఉండాలి అనేది మనకి ఆరోగ్య సూత్రాలకు, సామాజిక భద్రతలకు సంబంధించిన గ్రామ పొలిమేరలకు ఆనుకొని ఉన్న భూమి, శ్మశాన భూములకు సమీపంలో ఉన్న స్థలం, దేవాలయాలు నీడపడే స్థలం, విష్ణు దేవాలయాలకు వెనుక ప్రక్కన ఉన్న స్థలం, గ్రామ దేవతలకు శక్తి ఆలయాలకు పార్శ్వ భాగాలందున్న స్థలం, జాతరలు చేయడానికి నిర్ణయించిన స్థలానికి ఎదురుగా 4 రోడ్ల కూడలి యందు రచ్చబండలు గల రావి మర్రి చెట్లకు సమీపంలోనున్న స్థలాన్ని గృహ నిర్మాణాలకు స్వీకరించరాదు. నదీ తీరాల దగ్గర స్థలం, పర్వత సమీప స్థలం గృహ నిర్మాణాలకు పనికిరాదు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ మనకి దిగ్మూఢం అంటే గృహ నిర్మాణాలకు తీసుకొనబడిన స్థల మధ్య భాగంలో శంకును నాటి దిక్సాధన చేస్తే 8 దిక్కులు ఏర్పడతాయి. ఈ 8 దిక్కులు దిక్సాధన పద్ధతి ప్రకారంగా చేయాలి. అట్లు చేయగా శుద్ధమైన దిక్కులు వస్తాయి. లేదా దిక్సూచి యంత్రాల ద్వారా సాధించాలి. ఇప్పుడు ఆధునిక కాలంలో మనకి అందరికీ దిక్సూచే ప్రధానమైంది. ఈ యంత్రం యొక్క సహాయంతో దిక్సాధన చేసేటప్పుడు నీటి మట్టంతో ముందుగా స్థలాన్ని నిమ్నోత్తాలు అంటే ఎత్తు పొలాలు లేకుండా చేయాలి. లేదంటే దిక్కులు సరిగా రావు. శుద్ధమైన దిక్కులు రాక దిగ్భాగాల విదిక్కులలోకి వస్తే దిగ్మూఢ దోషం ఏర్పడుతుంది. ఒక దిక్కు సరిగా ఉండి మిగిలిన దిక్కులు సరిగా లేని పక్షంలో ఏ దిక్కు సరిగా నుండదో ఆ దిక్కు దోషం పొందుతుంది. అనగా తూర్పు పడమరల మూఢత్వాన్ని పొందిన స్థలం భారీ నష్టం కలిగిస్తుంది. ఉత్తర దిక్కు మూఢత్వం పొందిన స్థలం సంతానహీనత, సర్వనాశనాన్ని చేస్తుంది. దక్షిణ దిక్కు మూఢత్వం పొందిన స్థలం మరణాది బాధను కలిగిస్తుంది. నమస్కారం. స్వస్తి.